కృష్ణ,
ఇతను అచ్చు మా బాలాలా ఉన్నాడే.
ఇతనే కృష్ణ, నా దగ్గర పనిచేస్తున్న dance master.
Hello you madam, చిన్న చేంజ్. పని చేస్తున్న కృష్ణ కాదు, పని చేసిన కృష్ణ.
అంటే?
You see Chamundeshwari గారు, మర్చిపోయారా? నేను వచ్చిన పని అయిపోయింది. I'm going. ఈ క్షణం నుంచి మీకు మీ కాలేజీకి గుడ్ బై.
ఆగో, మాస్టర్గా నీ పని పూర్తి చేశావు, ఓకే ఫైన్. కానీ ఇంకొక కొత్త పదవి తీసుకున్నావు, మా అమ్మాయికి కాబోయే భర్తగా.
కాబోయే భర్తగా? మీ అమ్మాయికా? ఎవరా అమ్మాయి?
కళ్యాణి.
కళ్యాణి మీ అమ్మాయా?
ఎస్, ఈయనే కళ్యాణి ఫాదర్,
అంటే మీ భర్త
chairman of Kalyani music college.
See mister chairman, మీ అమ్మాయిని నేను ప్రేమించానని ఎవరు చెప్పారు?
నా కూతురు నాతో చెప్పింది. నువ్వు కాదంటే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది. ప్లీజ్ దయచేసి.
ఏమిటా బ్రతిమలాడ్డం? మిస్టర్ కృష్ణ, నువ్వు కళ్యాణిని పెళ్లి చేసుకుంటున్నావు.
సారీ మేడం, మీ అమ్మాయి లాంటి ఎంతో మంది అమ్మాయిలు నన్ను ప్రేమించుండొచ్చు, కానీ నేను ఎవరిని ప్రేమించలేదు. అలా ప్రేమించుకుంటూ పోతే వాళ్ళ లిస్టు ఓటర్ లిస్ట్ అంత ఓవర్ అవుతుంది. నేను కళ్యాణిని ప్రేమించలేదు.
అబద్ధం. నువ్వు మా అమ్మాయిని ప్రేమించావు, అందుకు సాక్ష్యం మా master Bala,
Bala? <laughs> Who is he?
మా సంగీతం మాస్టర్.
హలో, ఈ కృష్ణ కృష్ణ సరళ సుబ్రమణి కళ్యాణిని ప్రేమించాడని నా ముందుకొచ్చి చెప్పమనండి. మీ బాలాని బాల్ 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 ఆడేస్తాను. కమాన్ రమనండి అతన్ని.
లేడు, వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు.
సార్, నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతానా సార్? ఈ బాలా పారిపోయేవాళ్ళని పట్టుకునే టైపే తప్ప పారిపోయే టైపు కాదు సార్.
అవును, ఇతనే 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 మా బాలా.
మీ బాలానా?
అవును, చూడ్డానికి ఎలా ఉన్నాడు అనుకున్నాను, కానీ మాట కూడా అచ్చు మా బాలానే.
No madam, I'm 100% Krish Krishna Krishna Sarala Subramani. నేను ఆటగాణ్ణి, పాటగాణ్ణి కాదు. He is confused.
No, I'm not confused.
Sir, నా గురించి మీకు తెలియదంటే పాటగాడికే రాగం తెలియనంత తప్పైపోతుంది సార్.
Yes, ఇతనే ఇతనే మా బాలా.
ఓ గాడ్, ఏమిటి drama? Who is Bala, who is Krishna?
ఒళ్ళన్నీ తిక్కరెగ్గిందా, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా.
What madam, మీ కృష్ణ మీ ఎదురుగా పెట్టుకుని కృష్ణ కృష్ణ అని వెతకడం ఫూలిష్నెస్.
నో, నువ్వే నువ్వే బాలాలా మాట్లాడుతూ కృష్ణలా నటిస్తూ మా ఇద్దరిని ఫూల్ చేస్తున్నావు.
చెప్పు, who are you? నువ్వు మా డాన్స్ మాస్టర్వా, సంగీతం మాస్టర్వా?
ఇక్కడ ఆట నేనే, అక్కడ పాట నేనే. బాలాగా అక్కడ పాట నేర్పిన సంగీత మాస్టారు నేనే, కృష్ణగా ఇక్కడ ఆట నేర్పిన డాన్స్ మాస్టారు నేనే. కళ్యాణిని ప్రేమలోకి తోసింది నేనే, అదే కళ్యాణిని ప్రేమలోకి లాగింది నేనే.
నువ్వే నువ్వే నువ్వే. చెప్పు, ఎందుకు చేసావు ఇదంతా?
అక్కడ బాలాగా, ఇక్కడ కృష్ణాగా ఈ డ్రామాలన్నీ ఎందుకు ఆడుతున్నావు చెప్పు.
నన్ను బాలాగా కృష్ణగా మీరు చూశారు, కానీ ఇద్దరు కాకుండా అసలు వ్యక్తి ఇంకొకడున్నాడు. అతనెవరో తెలుసా? విశాఖపట్నం ఆంధ్ర కాలనీ. నేను పుట్టి పెరిగింది అక్కడే. మా అమ్మంటే ఎంత ప్రాణమో మా కాలనీ అన్నా అక్కడి మనుషులన్నా నాకంతే ప్రాణం. ఆ కాలనీ దగ్గరే ఉంది లేడీస్ హాస్టల్. అక్కడే ఒక విచిత్రమైన పరిస్థితుల్లో మొట్టమొదటిసారి నాకు పరిచయమైంది భైరవి.
ఇదే మన హాస్టల్. ఈమె hostel warden Bhairavi. Hello. Sandhya, Ramya, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్.
Hi. Hi. Hello. Hi. Hi.
Bhairavi, అదే నువ్వు అడిగిన ఆంధ్ర కాలనీ.
ఎక్కడున్నాడ్రా నరసింహం? చెప్పరా. ఆ నరసింహం గాడు తాగి ట్రే సైకిల్ తో మా సిఐ గారి రెండో భార్య రెండు కాళ్ళ మధ్య గుద్ది పట్టుకోబోతే వాడు నో ఎంట్రీలోంచి పారిపోతాడు. ఎక్కడ్రా వాడు?
సరళమ్మా,
ఆయ్ చుప్, డోర్ లాక్. ఏంట్రా గాడిద కేకలు?
పోలీసు వాళ్ళు మళ్ళీ వచ్చారు. నరసింహ గారు దొరకపోతే ఆడి పెళ్ళాన్ని తీసుకుపోతా ఉంటున్నారు.
ఆడు మొహం ఎక్కడ్రా మన వాడు?
అతని కోసం అన్ని చోట్ల ఎతికాం.
సెల్లు మోగుతూనే ఉంది, no reply.
ఓ cell no reply అయితే తపస్సులో ఉన్నాడన్న మాట. బాలయ్య! బాలయ్య!
అదిగో అతనే నేను చెప్పిన బాలయ్య.
రండి రండి, జాగ్రత్త. మెల్లిగా మెల్లిగా.
సముద్ర పట్టున పడవ మీద బొక్క బోర్లా పడున్నాడు.
నిద్రపోతున్నావా నానా? నీ కళ్ళల్లో కారం చట్నీ కొట్ట. పడున్నాడు కదరా, పడుకున్నాడు. 1 నిమిట్.
మా నాన్న తప్పు చేస్తే మా అమ్మని ఎందుకు సార్ తీసుకెళ్తున్నారు?
ఇది పోలీసు రూలే. మొగుడు దొరకాలంటే పెళ్ళాన్ని, కొడుకు దొరకాలంటే తల్లిని పట్టుకోవాలా?
సూపర్.
లేచాడు.
ఏంటి బాలయ్య తెల్లార్లు తాగేసావా?
అబ్బాబాబా, రాత్రి తాగింది ఎక్కలేదు, పొద్దున తాగాం దిగలేదు, తలకాయ నొప్పిగా ఉందమ్మా.
అమృతాంజనం
జడ్డు బాబు.
అవన్నీ మీలాంటి పనికి మాలిన సన్నాసోళ్ళకి. మన రేంజిలో తలకాయ నొప్పికి మందంటే ఏది?
Hang over peg.
ఏమిట్రా తాగుబోతు మొహాలు?
బాబు, మా ఆవిడ్ని మా అమ్మాయిని పోలీసులు.
బాలయ్య వెళ్ళు, వెళ్ళి ఆ పోలీస్ వాళ్ళకి కొంచెం బ్రేక్ అయ్యి.
ఒక బ్రేక్ ఏంటి? క్లచ్ తొక్కి గేర్ మార్చి యాక్సిలేటర్ రేస్ చేసి పరిగెత్తిస్తా. ఓకే.
మా అమ్మని వదలండి సార్, ప్లీజ్ సార్, వదలండి.
బండిలో ఎక్కించు. మా ఎస్ఐ మీద చెయ్యేసిరా.
Door lock.
మొరటోని పట్టుకొని సూపర్ ఫోక్ డాన్సర్, టాప్ సింగర్ అని మీరు నా దగ్గర పొగడ్డాలు, ఏదో నేను పెట్టబోయే మ్యూజిక్ కాలేజ్ కి పనికొస్తాడని నేను ఇక్కడ రావడాలు, అతను నన్ను గుద్దడాలు.
భైరవి, బాలయ్య గురించి పోను పోను నీకే తెలుస్తుంది.
ఆగండి ఆగండి, బ్యాక్ బ్యాక్.
Your honour, నరసింహనే ఇతను ఫుల్ గా మందు తాగి తన ట్రై సైకిల్ తో సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి భార్యను
రెండో భార్య.
కరెక్ట్ కరెక్ట్ సార్.
పట్టపగలు తాగి ట్రై సైకిల్ నడిపింది నువ్వేగా?
నేనే తాగే నడిపా.
సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి భార్య సూర్యకాంతాన్ని తాగి గుద్దింది నువ్వేగా?
నేనే గుద్దా.
నో ఎంట్రీలోంచి బండితో తాగి దూసుకెళ్ళింది నువ్వేగా?
తాగే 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 ఎన్నిసార్లు చెప్పమంటారు? ఎక్కింది దిగిపోయేలా ఉంది.
చూడ్రా మా అబ్బాయి బొబ్బులి పులి.
ఇంకా ఊరికే మాట్లాడి టైం వేస్ట్ చేయకుండా శిక్ష వేసేయండి, వెళ్ళిపోతాను.
ఎక్కువగా మాట్లాడితే శిక్ష ఏంటో తెలుసా నీకు?
సార్, ఏ నేరానికి ఏ శిక్ష నాకు తెలుసు. హత్య చేస్తే ఐపీసీ 302, హత్యా ప్రయత్నం చేస్తే 306, రేప్ చేస్తే 376, చీట్ చేస్తే 420, మనలాగా గొడవ చేస్తే పబ్లిక్ న్యూసెన్స్ 160A, 294B, తాగి వాగితే 41J, కోర్టులో అతిగా వాగినా శిక్ష ఉంది. ఇప్పుడు మన కేసులో అన్ని సెక్షన్ల కింద హోలు మొత్తంగా 30 రోజుల పైన జైలు శిక్ష, 3000 పై చిలుకు ఫైను. ఇదివరకు 2500, మొన్న వేసం కాలంలోనే రేటు పెంచారు.
పెంచారా?
సార్, ఆ పుస్తకంలో చూడకండి, అది పాత పుస్తకం, ఇది కొత్త రేటు. అందులో ఉండ ఇండియన్ పీనల్ కోడ్ మీకు గూట్లో ఉంటే నాకు నోట్లో ఉంది.
జస్టిస్ చౌదరిని అక్కడ చూడు.
గురువా, జూనియర్ డాక్టర్ కంటే సీనియర్ పేషెంట్ కి వివరం ఎక్కువ. అలాగే అలాంటి జూనియర్ జడ్జి కంటే నాలాంటి సీనియర్ ఖైదీకే విషయం ఎక్కువ.
సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ముద్దాయికి 2 నెలల సాధారణ జైలు శిక్ష విధించడమైనది.
2 నెలలు వేశాడు.
చలో
బాలయ్య, తాగి బండి గుద్దేసింది నేను. వారం రోజుల్లో నా కూతురు పెళ్లి చూపులు. దాని జీవితం నాశనం కాకుండా చేసావయ్యా. నేను చేసిన నేరాన్ని నీ నెత్తి మీద వేసుకుని నన్ను కాపాడు బాబు.
బాబు, ఎన్ని జన్మలెత్తినా నీ రుణం తీర్చుకోలేం.
ఆగండి ఆగండి, రుణాలు రణాలు మన ఆటోగ్రాఫ్ లో జాంతానై. అమ్మ చెప్పింది, అయ్య చేశాడు. ఓకే.
పదండ్రా పదండ్రా.
అది బాలయ్య.
ఏం నానా, ఎందుకు ఏడుస్తున్నావు బంగారు?
మా తాతయ్య గుర్తుకొస్తున్నాడు సార్, చూడాలనుంది సార్.
చూడాలనుంది సినిమా టైటిల్ రా. తాతయ్య గుర్తొస్తే ములాఖాత్ పెట్టుకుని పిలిపించుకో.
పిలవడానికి అతను లేడు సార్, చనిపోయాడు సార్.
ఏమైందిరా? ఇలా చచ్చిపోయాడు రా.
సార్, ఒక నీచ నికృష్టుడు మా తాతయ్యని చంపేశాడు సార్.
ముసలాన్ని చంపేశాడా? ఆడిని ముక్కలు ముక్కలు కింద నరకాలి. ఎవడ్రా వాడు?
నేనే సార్.
ఓ ఏరా, నువ్వే చంపేసి చూడాలనుందని చెప్పి నువ్వు ఏడ్చి నన్ను ఏడిపిస్తావారా? మరే వీళ్ళు కొరికి కొరికి కొరికి
ఒక శిక్ష పడే కదా లోపలికి వచ్చాడు, మళ్ళీ శిక్ష వేయడానికి నువ్వెవరు?
కొత్తగా జైలుకొచ్చి ఎక్కువగా మాట్లాడుతున్నావేంటి? నా గురించి తెలుసుకోవాలంటే జైలు మొత్తాన్ని అడుగు చెప్తుంది. ఫస్ట్ హాఫ్ లో కత్తిని సత్యబాబు చింతా తా చింతా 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 తాత. సెకండ్ హాఫ్ లో విక్రమ్ విక్రమ్ రాథోడ్.
అన్నీ హాఫేనా, ఫుల్లే లేదా?
ఎక్కువ మాట్లాడకు, నా గురించి తెలుసుకొని మాట్లాడు.
తీయకపోతే ఏం చేస్తావు?
ఏం చేస్తానో నాకే తెలియదు, ఏం చేస్తానో నాకే తెలియదు, నాకే తెలియకుండా నీకే చెప్తున్నా.
ఏం చేస్తావు? ఏం చేస్తావో చెప్పరా?
నేను ఏడుస్తా.
ఏం చేస్తున్నారా మీరంతా? ఏ రాష్ట్రంలోనూ ఈ రాజా గౌడ్ను ఎవ్వరు ఏం చేయలేరు. 4 రోజులుగా నరకంగా ఉంది నాకు. నాకిక్కడ మండిపోతుందిరా. అర్జెంటుగా నన్ను తీహార్ జైలుకు షిఫ్ట్ చేయించమను, లేదంటే అందరు మినిస్టర్లను రాజీనామా చేసేయమను. లేకపోతే నేను కోర్టుకెళ్తా. కోర్టుకెళ్ళి మీ అందరినీ వేళ్లతో ఆడిస్తాను రా, వేళ్లతో ఆడిస్తా.
తొందరపడకు, ఆవేశపడకు.
నీ ప్రాబ్లం మొత్తం పెద్ద ఆయనకి తెలుసు. ఇప్పుడే పెద్ద స్కామ్ లోంచి బయటపడ్డావు. 2 రోజులు ఉపయోగపడ్డావు. ఈ జైలు నుంచి నిన్ను సేఫ్టీగా తిహారికి పంపించే బాధ్యత నాది. ఈ జైల్లో నువ్వే కింగ్. రెచ్చిపో, ఆటోమేటిక్ గా ఫోర్స్ అది స్టార్ట్ అవుతుంది.